భార్గవరామ బ్రాహ్మణ సమైక్య గత 2.5 దశాబ్దాలుగా శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో వైభవంగా చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ సీతారామ కళ్యాణ బాధ్యతలను బ్రాహ్మణ సమైక్య నూతన కమిటీ మహిళలు చేపట్టి ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలందరూ తమ వంతు సహకారం అందించి ఆనందోత్సవాలతో పాల్గొన్నారు. వివాహ సందర్భంగా పెళ్లి కూతురు తరఫున, పెళ్లి కొడుకు తరఫున పీటల మీద కూర్చొని పెళ్లి కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేశారు. పురోహితుల వారు కూడా పూజా కార్యక్రమాన్ని సవివరంగా తెలుపుతూ భక్తులకు మధ్య మధ్యలో జై శ్రీరామ్ నినాదాలతో ఉత్సాహపరిచారు. పెళ్లి సమయంలో సమయానుకూలంగా సన్నాయి మేళం, పెళ్లి పాటలు, తలంబ్రాల పాటలు మైక్ సిస్టమ్ ద్వారా వినిపిస్తూ కార్యక్రమం ఆసాంతం ఎంతో ఆసక్తికరంగా సాగింది. కార్యక్రమాలన్నీ తన కెమెరాలో షూట్ చేసిన ఆర్యవైశ్య ఛానల్ అధినేత శ్రీ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. వారు పంచాంగాలు కూడా వితరణ చేశారు. సభ్యులందరూ అధిక సంఖ్యలో హాజరై ఆ సీతారాముల వారి ఆశీర్వాదాల కృపకు పాత్రులైనందుకు గాను కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి సహకరించిన శ్రీ పన్నాల శ్రీరాములు గారి కుటుంబ సభ్యులకు, శ్రీ విఎల్ఎస్ఎన్ మూర్తి గారి దంపతులకు మరియు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ఇతర సభ్యులందరికీ అధ్యక్షులు శ్రీమతి శ్యామల ధన్యవాదాలు తెలిపారు.
కూతురు జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరున ముత్యాల మెడ పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు, పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. తల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి, ఇలవేల్పువై వెలసిన నాడే నెలకొల్పావు నిత్యానందము, నోచే నోములు పండించావు, చేసే పూజ జగమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి. గారాబముగా గంగా నీవు బొజ్జ గణపతిని పెంచేటి తల్లి, ఇద్దరు తల్లుల ముద్దుల పాపకి బుద్ధి జ్ఞానము నిమ్మ అమ్మా జయమంగళ గౌరీ దేవి. దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి.
ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శార్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శార్వాణి. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మల గన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ, త్రికోణ చక్ర స్థితవు నీవు కదా, శ్రీ నీవు కదా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా. అమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శార్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శార్వాణి. రేపు శ్రీరామనవమి సందర్భంగా మనం ఈ రోజున మనం సీతమ్మ వారిని పెళ్లి కూతురు చేసుకోవడము, రామయ్య వారిని, సీతమ్మ గారు రామయ్య గారిని మన తల్లిదండ్రులుగా భావిస్తాం. మనం ఎప్పటి నుంచో మనకున్నటువంటి సనాతన సాంప్రదాయ ప్రకారంగా మనం తల్లి తండ్రిలాగా భావిస్తాం. కాబట్టి ఆ తల్లి తండ్రికి పిల్లల మనము కళ్యాణం చేయడం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. ఇది నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా వాళ్ళ వివాహం ఉంటుంది ఎప్పుడు కూడా.
అలా రామయ్య వారికి పెళ్లి కొడుకుని, సీతమ్మ వారిని పెళ్లి కూతురుగా ఇవాళ తయారు చేస్తున్నాం ముందు రోజున. ఈ రోజు ఇక్కడ కొమర్రాజు ఫౌండేషన్లో మనము ఈ సందర్భంగా అమ్మవారిని పెళ్లి కూతురు చేసుకోవడం జరిగింది, జరుగుతోంది ఇంకా కార్యక్రమం.
పసుపు కొట్టు.
ఆ తర్వాత రేపు పన్నాల శ్రీరాములు గారింట్లో కళ్యాణ వేదిక. ఇక్కడ నుంచి మేళ తాళాలతో అమ్మవారిని స్వామివారిని కూడా తీసుకుని చక్కగా రోడ్డు వెంబడి అందరు ముత్తైదులతో పేరంటాంట్ర నడుమ పెళ్లి కూతురు కాబట్టి ఆవిడ అందరి పేరంటాంట నడుమ ఆవిడని తీసుకుని అక్కడికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది పన్నాల శ్రీరాములు గారింటికి. కాబట్టి ఇదంతా గొప్ప వేడుక మనకి. నిజంగా మనం ఇళ్లలో పెళ్లిళ్ళు ఎలా చేస్తామో ఆ పెళ్లిళ్ళ సందర్భంగా మనకి హల్దీ ఫంక్షన్ అంటున్నారు ఇవాళ రేపు.
మన సాంప్రదాయం హల్దీ ఫంక్షన్,
మనకి పూర్వకాలం నుంచి గోరింటాకు ఫంక్షన్ అనేటువంటిది
Mehndi function,
ఫంక్షన్,
ఉన్నది.
haldi and mehndi function అంటారు.
haldi mehndi రెండు.
ముందు రోజు చక్కగా గోరింటాకు పెట్టుకోవడము, ఆ తర్వాత గాజులు సమర్పించడము, అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకోవడము, తర్వాత కాటుక పెట్టుకోవడము, అలంకరణ చేయటము, వస్త్రం కట్టడము, ఇవన్నీ ఉన్నాయి.
మేము వస్తున్నామా?
ఇంకా వస్త్రం కూడా కట్టాలి, అమ్మవారికి చీర కట్టాలి, ఇంకా అలంకారం చెయ్యాలి.
అలంకారం ఉంది.
ఆ అలంకారం ఒక 5-10 నిమిషాల్లో అలంకారం చేస్తుంది. మంగళ స్నానాలు అయ్యాయి, తర్వాత మంగళ స్నానాలు అయ్యాయి.
ఇప్పుడే మంగళ స్నానాలు అయింది.
అంతకుముందు హారతి పట్టాము. మంగళ స్నానం అయిన తర్వాత మళ్ళీ వారిని పసుపు కుంకుమ గంధము, ఆ తర్వాత మెహందీ ఈ గోరింటాకుతో వారిని అలంకరించాము. ఆభరణాలు కూడా కొన్ని వేశాము. మళ్ళీ వస్త్రం కట్టిన తర్వాత ఇంకొన్ని ఆభరణాలు మళ్ళా వేస్తాము అమ్మవారికి స్వామివారికి కూడా, పెళ్లి కూతురికి.
పెళ్లికి తయారవుతుంది ఇప్పుడు పెళ్లి కూతురు.
అందరం కూడా చాలా సరదాగా చక్కగా వేడుకల్లో జరుపుకునేటువంటి కార్యక్రమం ఇది కూడా సాంప్రదాయబద్ధంగా.
సాంప్రదాయబద్ధంగా.
మేము ఇప్పుడు కాదు, న్యూనాగోల్ కాలనీలో దాదాపు 40 సంవత్సరాల బట్టి ఈ సీతారామ కళ్యాణం అనేటటువంటి జరుగుతోందండి. అది చాలా చెప్పుకోదగినటువంటి విషయం. మనం పన్నాల దామోదర శాస్త్రి గారు, రామకృష్ణ గారు, ఆ తర్వాత జనార్దన్ రావు గారు, వీళ్ళంతా మా మూల పురుషులు ఉన్నారు ఈ కళ్యాణం మొదలుపెట్టినటువంటి వాళ్ళు. ఓ రామారావు గారు, శ్రీనివాసరావు గారు, వీళ్ళంతా కూడా,
జ్ఞానకుమార్.
జ్ఞానకుమార్ సార్ గారు, మోహన్ రావు సార్ గారు, మోహన్ రావు గారు,
జ్ఞానకుమార్ గారు, జ్ఞానకుమార్ గారు, మరి శివరామ శర్మ గారు, మరి కైలాసనాథ శర్మ గారు, వీళ్ళంతా ఉన్నారు.
వెనక నడిపిస్తున్నారు,
వీళ్ళంతా నడపడం వల్ల ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోదగింది ఏంటంటే మహిళలము ఈ కార్యక్రమం చేస్తున్నాం.
నడిపిస్తున్నారు.
అది ప్రత్యేకంగా చెప్పుకోవటం. ఇప్పటి వరకు పురుషుల ద్వారా వాళ్ళ వెనకాల నుండి మేము ప్రతి ఒక్క పని చేశాము, సాంప్రదాయం అదే ఇప్పటికి కూడా. అయినప్పటికీ కూడా ఈసారి కొత్త కార్యవర్గం, మహిళా కార్యవర్గం ఏర్పడింది కాబట్టి ఈ మహిళా కార్యవర్గంలో నేను అధ్యక్షురాలిగా ఉన్నాను, ఉపాధ్యక్షురాలిగా ఇందిర గారు ఉన్నారు, మరి కార్యదర్శిగా మరి శ్రీదేవి గారు ఉన్నారు, సహాయ కార్యదర్శిగా లలిత గారు ఉన్నారు, కోశాధికారిగా
శ్రీదేవి.
కోశాధికారిగా కళ్యాణి గారు ఉన్నారు.
కళ్యాణి ఉంది, అనిత, రాధ ఇద్దరు కూడా ఈసీ మెంబర్లుగా ఉన్నారు.
వీళ్ళు ఈసీ మెంబర్స్. ఈ బ్రాహ్మణ సమాఖ్య
అచ్చంగా మహిళలతో ఈ కార్యక్రమం జరుగుతోంది. మా వెనకాల తప్పకుండా మా వాళ్ళందరూ కూడా రేపు వస్తారు.
మహిళలతో మహిళలే
కనీసం 150 మంది వరకు, 200 మంది వరకు భోజనాలు జరుగుతాయి.
అన్నదానం
బ్రాహ్మణ సమాజం అంతా కూడా మనకి పన్నాల శ్రీరాములు గారు వాళ్ళ ఇంటికి వస్తారు. కళ్యాణం ఎంతో వేడుకగా జరుగుతుంది. అక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా తిలకిస్తారు అందరూ కూడా.
తిలకించి అందరి జన్మలు కూడా ధన్యమవుతాయి, తరింపజేస్తారు. అది అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
సువాలమ్మ సీతాలమ్మ
సీతారాముల కళ్యాణం. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
చూసిన వారికి చూడముచ్చటగా ధన్య పురుషులకు ధన్య భాగ్యమట.
చూసిన వారికి చూడముచ్చటగా
జై బోలో హనుమాన్కి జై. సీతా సమేత శ్రీ రామచంద్ర భగవానికి
జై.
సర్వభూతానాం తాం శ్రీగంధాం ధారయామి. కుంకుమవేండే ఆయనైతే పరాయణే దూర్వా ఆరోహంతో పుష్పణేః రాష్ట్రముండరీకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థే సకుంకుమచంద్ర విలేపనాం సమర్పయామి. అక్షతలు తీసుకొని పూలు తీసుకొని పూజ చేస్తూ ఉండాలి. ఆడవాళ్ళు పూలతో, మగవారు అక్షతలతో పూజ చేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ కూడా వేస్తుంది. ఓం గం గణపతయే నమః. ఆడవాళ్ళు పూలు, మగవారు అక్షతలు. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః, పార్వతీపుత్రాయ నమః, ఈశపుత్రాయ నమః, భగన్నేత్రవిదే నమః, వరదాయ నమః, వాసవానజాయ నమః, జితేంద్రియాయ నమః, జితక్రోధాయ నమః, సమదృష్టాయ నమః, సనాతనాయ నమః, నమః, కుమార భ్రాతవే నమః, నాగరాజేకనాపవీతనే నమః. మూషికవాహ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. నానా విధ పరిమళపత్ర పుష్పాక్షతాం దీపం దర్శయామి. ద్రౌపది పాత్రముఖేషు ఆచమన్యాం సమర్పయామి. నైవేద్యానికి స్వామివారికి కదలీఫలాన్ని నివేదయతు. ఐసారి చూపించండి స్వామివారికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. పూర్ణం దదాతి మధుర్యోసానేతి ఏకదా బ్రహ్మణ భారతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమే ఈశ్య సార్వా ఈశా దాదా పదార్థాదు మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధ ఆచమన్యాం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. మహాదేవ శంభో శంకర హర. జై శ్రీమద్రమారమణ గోవిందో హరి, అక్రూర వ్రత గోవిందో హరి, అంబరీష వ్రత గోవిందో హరి. వేదోక్తైతే మహాగణాధిపతయే నమః. వేదోక్త విశ్వవర్ణ మంత్రపుష్పం సమర్పయామి. కళ్ళకద్దుకొని అక్కడ స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అక్షతలు తీసుకొని పెట్టుకోండి. ఆత్మదర్శనం చేస్తున్నట్టుగా మనసులో తలుచుకోండి. అట్లా యాని కాని పాపాని జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి. మహాగణాధిపతయే నమః. ఆత్మరక్షణ మనసా విష్ట నమస్కారం సమర్పయామి. రెండు నక్షత్రాలు తీసుకొని ఒక చుక్క నీళ్ళు వేసి కింద విడిచిపెట్టండి. యశస్ ముఖ్యాదానం ఏతత్ ఫలం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీత సుప్రసన్న వరదా భవతో వరదా భవామ ఉత్తరే శుభకర్మణ్య నిర్విఘ్నమస్మితి భవంతా భవంతో ఉత్తరే శుభకర్మణ్య నిర్విఘ్నమస్తు. రెండు నక్షత్రాలు వేసి స్వామివారి ప్లేట్ కాస్త కదిలించండి. యజ్ఞేన విఘ్నమైన మహాగణాధిపతయే నమః. అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార వృత్తోపచార పూజా సకల వ్యోపాని పాదం చక్షుశ్రోత్రే హృదయవాభ్యా భోగస్వాహ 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 మమ వాయిదానం కృత్వా అధ్యాపూర్వోత్తరేవం విశేషణ విశిష్టాయాం శ్రీ పరమేశ్వరోద్దిశ్య.